స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ పలాస కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి పాల్గొన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. స్వచ్ఛ పలాస కార్యక్రమంలో ఉన్న అచ్చెన్నాయుడు ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించి ప్లాస్టిక్ భూతాన్ని తరిమికొట్టాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేశారు.
శ్రీ వజ బాబురావు గారు, శ్రీ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ గారు, జాయింట్ కలెక్టర్ Srikakulam District.
స్వచ్ఛాంధ్ర సాధించడానికి చంద్రబాబు నాయుడు రూపకల్పన చేశారని, అన్ని గ్రామాలు, పట్టణాలు, నగరాలు పరిశుభ్రత పట్ల చిత్తశుద్ధిని నిరూపించుకుంటున్నాయని అన్నారు. పలాస, కాశీబుగ్గ మంచినీటి కష్టాలు తీర్చేందుకు ఆఫ్షోర్ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేస్తామని, అందుకు తొంభై కోట్ల రూపాయలు ప్రస్తుత బడ్జెట్లో కేటాయించామని చెప్పారు. పలాస రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి వంద శాతం నిధులు కేంద్రం నుంచే తీసుకురావడంలో కృషి చేసిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడును అభినందించారు. కార్యక్రమంలో భాగంగా మంత్రులు ఇంటింటికి వెళ్లి చెత్త సేకరణ కార్యక్రమాన్ని పరిశీలించారు. పలాస పీహెచ్సీ ఎదుట రోడ్డును స్వయంగా శుభ్రం చేశారు. చెత్త నుంచి ఎరువు తయారీ విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం స్టాళ్లను సందర్శించారు. మహిళలకు జూట్ సంచులను ఉచితంగా పంపిణీ చేశారు.
సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, శ్రీకాకుళం జిల్లాని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒకసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడముపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా, మన శ్రీకాకుళం జిల్లాను స్వచ్ఛ శ్రీకాకుళం జిల్లాగా, మన పలాసను స్వచ్ఛ పలాసగా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. అమ్మా రండి ఒకసారి.
ఓం గణాన.
ప్రభుత్వాలు దాన్ని కంటిన్యూ చేసినప్పుడే ఆ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం జరుగుతాయి. దానివల్ల ప్రజలకి మేలు జరుగుతుంది. దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో పద్నాలుగు పంతొమ్మిది ఒక స్వర్ణ యుగంలాగా పరిపాలన జరిగింది. ఇటు సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, ప్రజల భాగస్వామ్యం కానీ, పరిశుభ్రత కానీ, ఈరోజు అన్ని కార్యక్రమాలు శరవేగంతో జరుగుతున్నటువంటి సందర్భంలో దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని పోగొట్టుకున్నాం. మళ్ళీ వైకుంఠ పాళీలాగా మళ్ళీ కిందకు వచ్చాం. ఐదు సంవత్సరాలు అందరూ కూడా మర్చిపోయారు, కార్యక్రమాలు కూడా మర్చిపోయారు, భాగస్వామ్యం అవ్వడం మర్చిపోయారు. మళ్ళీ ఆ కార్యక్రమాలన్నీ ఇప్పుడు ప్రణ ప్రారంభించి అందులో భాగ్యంగా అత్యంత ప్రాధాన్యత కలిగింది స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం. స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ప్రభుత్వమో ముఖ్యమంత్రి అధికారులు చేస్తే ఈ కార్యక్రమం విజయవంతం జరగదు. ఈ కార్యక్రమంలో నూటికి నూరు శాతం ప్రజలు భాగస్వామ్యం ఉంటేనే, ప్రజలకి ఈ కార్యక్రమం మీద అవగాహన కల్పిస్తే తప్ప ఈ కార్యక్రమం ఉపయోగపడదు. మేము అధికారంలోకి వచ్చేసరికి ఒక పాఠశాలకు వెళ్ళినా వరస్ట్ కండిషన్, ఒక ఆఫీస్కి వెళ్ళినా వరస్ట్ కండిషన్, ఏ రోడ్డు మీదకి వెళ్ళినా వరస్ట్ కండిషన్, డ్రైన్లు క్లియర్ చేసిన సందర్భాలు లేవు. ఒక పంచాయతీకి వెళ్ళినా, ఒక మున్సిపాలిటీకి వెళ్ళినా ఊరు ముందు చెత్తతో అత్యంత దారుణంగా గ్రామాలు పట్టణాలు తయారయ్యాయి. దీన్ని మనం అధిగమించాలంటే, దీని నుంచి మనం మళ్ళీ స్వచ్ఛత సంపాదించాలంటే ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి. అవేర్నెస్ అంటే ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాలు వచ్చి నాలుగు సీపుర్లు పట్టుకొని ఫోటో తీసుకుని వెళ్ళిపోతే దానివల్ల అవేర్నెస్ రాదు. అందుకే మన ముఖ్యమంత్రి గారు నెలలో మూడవ శనివారం ఎవరికి ఏమీ పని లేదు, ఉద్యోగస్తులకు కూడా చెప్పాం, మీరు మీ ఆఫీస్కి వెళ్ళండి, ఏమీ పని చేయొద్దు, ఆ రోజు మాత్రం మీరు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా మీ ఆఫీసు, మీ పరిసరాలు, మీరుంటున్నటువంటి గ్రామాలన్నీ కూడా పరిశుభ్రంగా చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. పాఠశాలలో విద్యార్థులు కూడా బ్యాగులు కూడా పట్టుకెళ్ళక్కర్లేదు. ఆ రోజెళ్ళి పాఠశాలలో ఈ విషయాల మీదే దృష్టి పెట్టమని చెప్పాం. ఎందుకంటే ఇది ఒక ఉద్యమం రూపంలో తీసుకెళ్తే, దీని మీద ప్రజలు అవగాహన కల్పిస్తే తప్పనిసరిగా విజయవంతమవుతుంది. ఈరోజు చాలా గ్రామాల్లో చూసాం, ఇంటిలో చెత్తంతా తెచ్చి వీధిలో పడేస్తున్నారు. దీనివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. ఈరోజు మీరు ఒక్క పైసా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఈరోజు బాధ్యతగా వ్యవహరిస్తే సరిపోతుంది. మేమే మీకు బాస్కెట్లు ఇస్తాం. మీ ఇంటిలో చెత్తని తడి చెత్త పొడి చెత్తగా మీరే అక్కడికక్కడే రెడీ చేసుకుంటే మా ఆఫీసు నుంచి మీకు ఎవరైతే గ్రీన్ అంబాసిడర్స్ ఉన్నారో మీ ఇంటి ముందుకే వస్తారు. అది తీసుకొచ్చి ఇస్తే ఇదంతా కూడా ఒక దగ్గర కలెక్ట్ చేసి దాన్ని కూడా మళ్ళీ వేస్ట్ చేయకుండా అవసరాలకు ఉపయోగించుకునే విధంగా ముఖ్యమంత్రి నాయకత్వంలో ఈ రోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు ప్రజాస్వామ్యంలో ఇన్ని సమస్యలు మనకి ఎందుకు వచ్చాయి?
ప్రజాస్వామ్యం అనేక వ్యవస్థలు ఇచ్చింది. ప్రభుత్వం ఉంటుంది, స్థానిక ప్రభుత్వాలు ఉంటాయి, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు. ఐదు సంవత్సరాలు స్థానిక సంస్థలు పూర్తిగా నిర్వీర్యమైపోయాయి. గ్రామ పంచాయతీలకు కానీ మున్సిపాలిటీలకు కానీ ఐదు సంవత్సరాలు ఒక్క పైసా ప్రభుత్వం ఇచ్చిన సందర్భాలు లేవు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఫైనాన్స్ గ్రాంట్ కూడా ప్రభుత్వమే వాడుకునేది. మున్సిపాలిటీలో మనం కడుతున్నటువంటి పన్నులు డైరెక్ట్ గా గవర్నమెంట్ అకౌంట్కే వెళ్తే మున్సిపాలిటీలు ఏ విధంగా బాధపడతాయి, ఏ విధంగా బాగుపడతాయి? ఐదు సంవత్సరాలు ఆఫీసులకు అడిగితే మా దగ్గర ఒక పైసా లేదు, ఏమీ చెయ్యలేమని చేతులెత్తి కూర్చున్నటువంటి స్థానిక సంస్థలకి ప్రాధాన్యత ఇస్తున్నాం. పంచాయతీలకు కానీ మున్సిపాలిటీలకు కానీ ఈరోజు ఏదైతే ఫైనాన్స్ గ్రాంట్స్ అన్ని డైరెక్ట్ గా మీకే ఇస్తున్నాం. ఈరోజు మొన్ననే ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాం. గత ప్రభుత్వం మీరు కట్టిన ట్యాక్సులన్నీ ప్రభుత్వ అకౌంట్ లోకి వచ్చాయి. ఇక నుంచి ప్రభుత్వానికి అవసరం లేదు. మీరు తెలిసినటువంటి మీకు వచ్చినటువంటి నిధులు మీకే ఖర్చు పెట్టుకునే అవకాశాన్ని ఈ ప్రభుత్వం కల్పించింది. దీనివల్ల మున్సిపాలిటీలన్నీ మళ్ళీ బాగుపడడానికి అవకాశం ఉంటుంది. దయ ఉంచి మీరందరికీ ఒకటే కోరుతున్నాను, పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ, నేను ఇంకొక మీటింగ్లో అన్ని చెప్తాను. ఈ మున్సిపాలిటీకి అత్యంత ప్రాధాన్యమైనటువంటిది తాగడానికి నీరు. ఈ మున్సిపాలిటీ తాగునీటి సమస్య పరిష్కారం కావాలంటే దీనికి వేరే మార్గం లేదు. దివంగత నేత అప్పయ్య దొర గారు ఆ రోజు ఒక ఆలోచనతో పెట్టినటువంటి ఆఫ్ షోర్ రిజర్వాయర్, ఆ రిజర్వాయరు శంకుస్థాపన చేశారు, కానీ పని చేయాలనే ఆలోచన కలగలేదు. రెండు వేల పద్నాలుగులో నేను మంత్రిగా, శివాజీ గారు ఎమ్మెల్యేగా, ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీగా మన దగ్గర ఉన్నటువంటి శశిభూషణ్ కుమార్ గారు ఉన్నారు. ఫైళ్లు మోసుకొని వెళ్ళాం. మీరు నిధులు ఇవ్వకపోతే మీ ఆఫీసులో మేము కూర్చొని కదలమని ఒత్తిడి చేసి నాలుగు వందల చిల్లర కోట్లు ఆ రోజు ఆఫ్ షోర్కి మంజూరు చేశాం. Are and are పూర్తి చేశాం. రైతులకి భూములకి పరిహారం ఇచ్చాం. పనులు ప్రారంభించి శరవేగంతో జరుగుతున్నాయి. ఆ సమయంలో అధికారం పోయింది, ఆఫ్ షోర్కి తాళాలేసారు.
ఐదు సంవత్సరాలు ఆఫ్ షోర్ లో చిన్న పని కూడా చేయలేదు. దీనికి ఇంకొక పేరు పెట్టి ఇరవై ఐదు శాతం పనులు అవ్వలేదు కాబట్టి ఇది ప్రయారిటీ లోదని మొత్తం ఆ ప్రాజెక్టు మూలన పడేశారు. మళ్ళీ శిరీష్ గారు ఎమ్మెల్యేగా, ఆవిడ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి రాత్రి పగలు ఒకటే, ఆఫ్ షోర్ నా హయాంలో పూర్తవ్వాలి, పలాస కాశీబుగ్గలో ఉన్నటువంటి రైల్వే ఫ్లైఓవర్ నా హయాంలో పూర్తవ్వాలి. గత పాలకుల గురించి మనం మాట్లాడి సమయం వృధా చేయవలసిన అవసరం లేదు. ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు కాదు, ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, ఏ నాయకులు పనిచేస్తారు అని తెలిసినటువంటి వ్యక్తులు కాబట్టి నేను గతం గురించి మాట్లాడను. ఎనిమిది మాసాలు రాష్ట్ర ప్రభుత్వం చాలా కష్టాల్లో ఉంది, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అయినప్పటికీ కూడా లాస్ట్ బడ్జెట్ లో నేను ఆర్థిక శాఖ మంత్రి గారితో చెప్పి ముప్పై కోట్ల రూపాయలు ఆఫ్ షోర్కి ఇచ్చి మళ్ళీ ఆఫ్ షోర్ ని పునర్జీవనం పోశాను. పాత బిల్లులన్నీ తీసి ఆ పని చేయడానికి మార్గాన్ని చూపాము. కాంట్రాక్ట్కి పిలిస్తే ఇది ప్రయారిటీ ప్రాజెక్ట్ లో లేదు, ఈ ముప్పై కోట్లతో ఏమీ చేయలేమంటే మళ్ళీ మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారికి చెప్పి ఇది ప్రయారిటీ ప్రాజెక్ట్ కాకపోయినా తొంభై కోట్లు మళ్ళీ మొన్న బడ్జెట్ లో ఆఫ్ షోర్కి పెట్టాం. డబ్బులైతే ఇచ్చాం కానీ ప్రభుత్వ ప్రయారిటీ ప్రాజెక్ట్ లో లేకపోవడం వల్ల కాంట్రాక్టరు నేను చెయ్యలేనని చెప్పి మొన్న అసెంబ్లీలో చెప్తే నేను ఎమ్మెల్యే గారు ఇరిగేషన్ అధికారులకు పిలిచి ఇమీడియట్ గా డైరెక్షన్ ఇచ్చాం. ఈ రోజు మళ్ళీ శరవేగంతో ఆఫ్ షోర్ పనులు ప్రారంభమయ్యాయి. నెక్స్ట్ విజిట్ ఎక్స్క్లూజివ్ గా ఆఫ్ షోర్ కి వెళ్ళి నా ఆలోచన వచ్చే సంవత్సరానికి ఆఫ్ షోర్ లో నీరు నిలబెట్టాలనేది నా యొక్క ఆలోచన. తప్పనిసరిగా ఎమ్మెల్యే గారు, నేను, కేంద్ర మంత్రి గారు కలిసి ఆఫ్ షోర్ ని పూర్తి చేసి ఈ మండలాలకి వ్యవసాయానికి నీరే కాకుండా ఇరవై నాలుగు గంటలు ఈ పట్టణానికి తాగడానికి నీరిచ్చే కార్యక్రమం చేస్తాం.